V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Narendra Modi గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని హర్ ఘర్ స్వదేశీ అనేటువంటి నినాదంతో స్వదేశీ వస్తువుల ఉత్పత్తిని పెంచాలని, ప్రతి ఇంట్లో స్వదేశీ వస్తువుల వాడకాన్ని పెంచాలని ఒక మంచి లక్ష్యంతో భారత ప్రధాని గారు హర్ ఘర్ స్వదేశీ అనేటువంటి ఒక నినాదాన్ని ప్రారంభిస్తా ఉన్నారు. దీనివల్ల సుంకాలు వేస్తామని, వస్తువులు సప్లై చేయమని, మనల్ని బ్లాక్మెయిల్ చేసి ప్రపంచ పోలీస్ పెత్తనం చేస్తామని అనుకుంటున్నటువంటి కొంతమంది మూర్ఖులకి సరి అయినటువంటి సమాధానం చెప్పడానికి నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రజల్ని ఎంకరేజ్ చేస్తూ ప్రజల కొనుగోలు శక్తి పెరగాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో జీఎస్టీని తగ్గించడం జరిగింది. భారత ప్రధాని ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పేద ప్రజల కోసం ఆలోచిస్తుంటే ఏం మాట్లాడాలో అర్థం కానటువంటి కొంతమంది నాయకులు ఎంపీల ఓట్లు కూడా చోరీ అవుతున్నాయని మాట్లాడారు. ఇంతకంటే దురదృష్టం, ఇంతకంటే బాధాకరమైనటువంటి విషయం ఉండదు. ఎవరైనా ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఒక గౌరవ పార్లమెంట్ సభ్యుడు ఓట్లు చోరీ ఎవడైందన్న? ఎంపీలకు ఓట్లు తెలియదా? ఎవరికి వేయాలో తెలియదా? పోనీ ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ఏమైనా విప్ ఉంటుందా అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలలో విప్ ఉండదు. స్వేచ్ఛగా ఓటేసుకునేటువంటి అధికారాన్ని భారత రాజ్యాంగం ఎంపీలందరికీ కల్పించింది. కొంతమంది ఎంపీలకి ప్రతిపక్షంలో ఉన్న నరేంద్ర మోడీ గారి పాలన నచ్చుతుంది కాబట్టి వాళ్ళు ఉపరాష్ట్రపతిగా రాధాకృష్ణన్ గారికి ఓట్లేసి గెలిపించింది. దీన్ని కూడా నీ సొంత పార్టీ ఎంపీలని, మీ ఇండి కూటమిలో భాగస్వాములైన ఎంపీలను కూడా మీరు అవమానపరిచే రీతి లోపల ఎంపీల ఓట్లు కూడా చోరీ అయినాయని మాట్లాడుతుంటే, అయ్యా రాహుల్ గాంధీ గారు, మీరు ఈ దేశాన్ని ఎటువైపు డ్రైవ్ చేయాలనుకుంటారో ఒకసారి ఆలోచించమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఎవరిని అవమానించదలుచుకున్నారు? ఇరవై ఇరవై ఐదు లక్షల ఓట్లతోటి ఎన్నుకోబడి గౌరవ పార్లమెంట్ సభ్యులుగా గెలిచి వచ్చిన వాళ్ళు పార్టీలు పక్కన పెట్టారు. ఎంపీ is MP, ఏ రాష్ట్రం ఏ పార్టీ అనేది పక్కన పెడితే ఎంపీల ఓట్లు కూడా చోరీ చేస్తుంది భారతీయ జనతా పార్టీ అని మీరు మాట్లాడితే ప్రజాస్వామ్యాన్ని పరిహసించినట్లయితుంది. కాబట్టి దయచేసి ప్రతి విషయం లోపల కూడా ఓట్ల రాజకీయాన్ని తీసుకురావద్దని రాహుల్ గాంధీ గారికి మేము సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నాం. ఉపరాష్ట్రపతి ఎన్నికలలో ఓట్లేసిన వాళ్ళంతా ఒక్కొక్కరు రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు, ఐదు సార్లు, ఎనిమిది సార్లు గెలిచిన ఎంపీలు కూడా ఉన్నారు భారత పార్లమెంట్లో. వాళ్ళ ఓట్లు చోరీ అయినాయని మాట్లాడి మీరు ప్రజాస్వామ్యం మీదనే బురద జల్లేటువంటి కార్యక్రమం చేస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు. ఒకవేళ భారతీయ జనతా పార్టీ నిజంగానే ఓటు చోరీకి పాల్పడితే కర్ణాటకలో కాంగ్రెస్ రాదు, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలోకి రాదు. మీరు ఆరోపిస్తున్న ఈవీఎంలే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినాయి. మీరు మాట్లాడుతున్నటువంటి ఓటు చోరీ తర్వాతనే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. కాబట్టి భారత ప్రజాస్వామ్యం మీద, భారత రాజ్యాంగం మీద ఈ దేశ ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం పోయేలాగా రాహుల్ గాంధీ గారు మాట్లాడడం అనేది అన్యాయం, లీడర్ ఆఫ్ అపోజిషన్ గా బాధ్యత రాహిత్యం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, బీహార్లో నాలుగు ఓట్ల కోసం నోటికి ఏదొస్తే అది మీరు దయచేసి మాట్లాడొద్దని, మీరేసే ఆటం బాంబులు, మీరేసే హైడ్రోజన్ బాంబులు, మా కరీంనగర్ జిల్లాలో తయారయ్యే కుక్కతోక పటాకల్లా కూడా పేలయని రాహుల్ గాంధీ గారికి ఈ సందర్భంగా తెలియదు.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.